సార్ నమస్తే సార్.
నమస్తే
ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కూడా నీట్ క్లాసులు అందిస్తున్నారు. అలాగే ఎంపీసీ, బైపీసీ వాళ్ళకు కూడా పూర్తి స్థాయి కార్పొరేట్ విద్య ఆన్లైన్ ద్వారా అందిస్తున్నారని మా దృష్టికి వచ్చింది సార్.
సార్.
దీంట్లో ఎంత వాస్తవం ఉంది సార్?
ఇది వంద శాతం నిజం సార్. మన ప్రభుత్వ కళాశాలలో గౌరవ కమిషనర్ గారు ఫిజిక్స్ వాలా అండ్ ఖాన్ అకాడమీ వారు సంయుక్తంగా నిర్వహించేటువంటి క్లాసెస్ ప్రతిరోజు పదకొండు నుంచి పన్నెండున్నర దాకా సెకండ్ ఇయర్ క్లాసెస్ జరుగుతాయి సార్. అలాగే టూ థర్టీ నుంచి ఫోర్ వరకు ఫస్ట్ ఇయర్ క్లాసులు జరుగుతాయి సార్. ఈ క్లాసుల్లో English, Telugu medium, both medium ఉంటుంది. అలాగే టింగ్లీష్ అని తెలుగు మీడియం వచ్చిన వారు ఈజీగా ఇంగ్లీష్ అర్థమయ్యే రీతిలో టింగ్లీష్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి సార్. ఇది చాలా ఉపయోగకరం. బైపీసీ వారికి అయితేనేమో వెబ్సైట్, అలాగే ఎంపీసీ వారికి అయితేనేమో ఐఐటి జేఈ మెయిన్స్ వరకు ప్రతిరోజు కూడా క్లాసులు ఇప్పిస్తున్నాం సార్.
ఇప్పుడు తల్లిదండ్రులకి ఈ విషయం పేరెంట్స్ ద్వారా వెళ్తుందా సార్? గ్రామాల్లోకి వెళ్ళే అవకాశం ఏమన్నా?
మేమైతే చాలా వరకు పిల్లల్ని మోటివేట్ చేసాము. దత్త అందులో ఒకటి మొన్న క్యాంపెయినింగ్ మొన్నటిదాకా చేసాం సార్. ప్రతిరోజు కూడా మేము ఇదే మోటోగా తీసుకొని మరి పబ్లిసిటీ చేయడం జరిగింది.
ఇప్పుడు మేము మేము చూసినప్పుడు ఆన్లైన్ క్లాస్ నడుస్తున్నట్టుగా పిల్లలు వింటున్నట్టు చూసాం సార్ మేము. ఇప్పుడు ఆ ఆన్లైన్ ప్రాజెక్టర్కి మీరు మీ కళాశాల నుంచి మొత్తం టోటల్ కొనుగోలు చేశారా సార్ మీరు?
అవును సార్. అంటే ప్రిన్సిపాల్ గారి అధ్యక్షతన మేము అది కొనుగోలు చేయడం జరిగింది సార్. ఎందుకంటే గవర్నమెంట్ డిజిటల్ బోర్డ్స్ ఇస్తామని చెప్పారు, కానీ అది లేట్ అవుతూ ఉంది. అంతకుముందు ఒక చిన్న ప్రొజెక్టర్ ఉండేది, అది అంత ఇబ్బందిగా ఉంది. ఒకటేసారి botany, zoology, maths, physics, chemistry ఒక ఎట్ ఏ టైం చూపెట్టకుండా ఉండేందుకు బాటనీ, జువాలజీ కలిపి పైన పెట్టామండి. ఫిజిక్స్, కెమిస్ట్రీ కలిపి కింద ల్యాబ్లో అరేంజ్ చేశాం sir.
Thank you sir. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ప్రస్తుతం మనం పినపాక జూనియర్ కళాశాలలో ఉన్నాం సార్. ఇక్కడ ఎటువంటి సేవలు అందుతున్నాయి సార్?
నా పేరు సత్యనారాయణ అండి, principal, government junior junior college Pinapaka. మనకు ఇటీవల ప్రభుత్వము ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేకమైనటువంటి క్లాసులు, కోచింగ్ క్లాసులు, ఆన్లైన్ క్లాసు క్లాసులు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఫిజిక్స్ వాలా అనేటువంటి వారితోను మరియు ఖాన్ అకాడమీ వారితో వారి సౌజన్యంతో వా వారిని ఎంఓయూలు తీసుకొని వారి ద్వారా ఈ క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. ఇది సైన్స్ వాళ్ళని కోసం ఏర్పాటు చేసినటువంటి. ఫిజిక్స్ వాళ్ళేమో అను అనుకునే అనేటి ఏమో కోచింగ్ క్లాసులు, ఇక ఖాన్ అకాడమీ వాళ్ళు ఇచ్చే ఇచ్చే క్లాసులు ఏమో బేసిక్స్ చెప్పడం కోసం, ఫండమెంటల్స్ వాటి కోసం ఇది ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అయితే ఈ రెండు విద్యార్థులే కాకుండా మిగిలిన విద్యార్థులు, ఆర్ట్స్ విద్యార్థుల్ని కూడా కవర్ చేసే ఉద్దేశంతో క్లాట్ అనేటువంటి క్లాసులను కూడా పొలిటికల్ సైన్స్, తర్వాత కామర్సు, ఎకనామిక్స్ ఇవన్నీ కూడా కవర్ అయ్యే కవర్ అయ్యే విధంగా, హిస్టరీ ఇవన్నీ కూడా కవర్ అయ్యే విధంగా ఆ క్లాసులను కూడా నిర్వహించడం జరుగుతుంది సార్. మార్నింగ్ సెషన్ ఏమో ఈ ఆర్ట్స్ క్లాసులు జరుగుతూ ఉంటే ఆఫ్టర్నూన్ సెషన్ సైన్సెస్ క్లాసెస్ జరుగుతూ ఉంటాయి సార్. ఇక ఇది ఆ, ది మొత్తం ఉన్న కరికులంలో భాగమే సార్. ఇప్పుడు ఈ క్లాసులు జరిగేటప్పుడు ఆ, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా మ్, మామూలుగా జనరల్గా ఉన్నటువంటి టైం టేబుల్తో పాటు వీటిని కూడా వాటిలో కలిపి ఉన్న ఈ ఆమ్, కాలేజ్ టైంలోనే అన్నిటినీ పూర్తి చేయడం జరిగింది. ఏ క్లాసు డిస్టర్బ్ కాకుండా దానికి ఒక ప్రత్యేకమైనటువంటి టైం టేబుల్ ఏర్పాటు చేసి దాని ప్రకారం మనకి ఇక్కడ జరుగుతుంది సార్. ఇక ఈ క్లాసుల వల్ల విద్యార్థులకు ఎంతో ఉపయోగం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది విద్యార్థులు, మన దగ్గర జా- చేరే విద్యార్థులు నిరుపేద విద్యార్థులు, వాళ్ళ యొక్క ఆ, మ్, ప్రాథమిక అవసరాలు వాళ్ళు తీర్చుకోలేని పరిస్థితిలో కూడా ఉండే అటువంటి అవకాశం ఉంటుంది. వాళ్ళ ఆర్థిక పరిస్థితులు కూడా చాలా గడ్డుగా ఉంటాయి. అటువంటి వారు కోచింగ్ సేవలు ఆ, అందించడం కోసం ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ ప్రోగ్రాము చాలా మంచి ప్రోగ్రాము. దీనివల్ల ఎంతోమంది విద్యార్థులు ఉత్సాహమైనటువంటి విద్య- ఉత్సాహవంతులైనటువంటి వాళ్ళు వీటిని సద్వినియోగం చేసుకోవడం జరుగుతుంది. ఆ, కేవలం సైన్స్ వాళ్ళే కాకుండా ఆర్ట్స్ వాళ్ళకు కూడా ఇవి ఆ, మంచి ప్రోత్సాహ ప్రోత్సాహాన్ని ఇస్తున్నాయి. కాబట్టి ఇది మంచి కార్యక్రమం సార్. ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు ఇవి విజయవంతంగా ఈ క్లాసులు నిర్వహిస్తున్నాం సార్.
సార్, రెండోది ఏంటంటే సార్, ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో ఇక్కడ ఇంగ్లీష్ మీడియం అందుబాటులో ఉందా అని డౌట్ ఉంది సార్. పూర్తిస్థాయి ఇంగ్లీష్ మీడియం స్టాఫ్ అందుబాటులో ఉందా సార్ ఇక్కడ?
ఉమ్. ఆ, English medium and Telugu medium రెండు క్లాసులు ఉంటాయి సార్. ఇప్పుడు మన లెక్చరర్లు ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు ఇంగ్లీష్ మీడియం బోధిస్తూ, తెలుగు మీడియం వాళ్ళని కవర్ చేస్తూ తెలుగు మీడియం కూడా చెప్పడం జరుగుతుంది సార్. ఇప్పుడు ఈ కోచింగ్ క్లాసులు కూడా ఆ ఆ, లోటు పూడ్చడం కోసం English medium as well as Telugu medium, దాన్ని ఇంగ్లీష్ అంటే దీన్ని టింగ్లీష్ అనేటువంటి పేరుతో తెలుగు మీడియం కూడా కవర్ చేసే విధంగా చేస్తున్నారు సార్.
ఓకే సార్. అదే ఇప్పుడు డైలీ వేజ్ హాజరు విషయంలో ఎలా ఉంటుంది సార్ ఇక్కడ పినపాకలో సార్?
డైలీ వైజ్ హాజరు ఇప్పుడు విద్యార్థులకు ఎఫ్ఆర్ఎస్ అనేటువంటి దాన్ని, ఫేస్ రికగ్నిషన్ సర్వీస్ అనేటువంటిది వచ్చింది సార్. దీంట్లో ఆ, ప్రతి విద్యార్థి రెండు పూటలు వాళ్ళ హాజరు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థి ఈ విధానం వల్ల గైర్హాజరు కాకుండా ఆ, ఉన్న విద్యార్థులు అందరూ ఆ, ఖచ్చితంగా హాజరు కావడానికి ఒక ఆ, కొత్త అవకాశం ఏర్పడింది.
Thank you sir.
Okay sir.
నమస్తే మేడం, మీ పేరు?
నమస్తే అండి. Why Praneetha sir, maths lecturer, Pinapaka junior college.
Madam, ఇక్కడ ఆన్లైన్ క్లాస్ స్టార్ట్ చేశారని విన్నాం మేడం. దాంట్లో వాస్తవం ఉందా మేడం?
ఆ, ఉంది సార్.
దాంట్లో ఉపయోగం ఏంటి మేడం అసలు?
అంటే పిల్లలకి ఎంసెట్, జేఈ, నీట్ పరంగా చాలా యూజ్ అవుతుంది సార్. అది morning two hours, afternoon two hours మన ఫస్ట్ ఇయర్స్కి, సెకండ్ ఇయర్స్కి జరుగుతున్నారు.
బోత్ మీడియం అందిస్తున్నారా మేడం?
బోత్ మీడియా ఉంది సార్. అందులో అందులో Option ఉంది సార్.
Thank you madam.
దానిలో మనం సెలెక్ట్ చేసుకొని బోత్ మీడియా పిల్లలకి చూపించవచ్చు.
Thank you.